బుల్లితెరపై ఎన్నో రకరకాల డైలీ టీవీ సీరియల్స్, ఎన్ని సీరియల్స్ ఏళ్ల తరబడి ప్రసారం అవుతున్నప్పటికీ ఇప్పటికీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుని సీరియల్ని చూస్తూ మళ్ళీ ఇంకొకసారి ఆ సీరియల్ని టెలికాస్ట్ చేస్తే బాగుండు అని అనిపించుకున్న సీరియల్స్లో ఒకటి చక్రవాకం. మంజులా నాయుడు గారి దర్శకత్వంలో వచ్చిన ఋతురాగాలు ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయో ఆ తర్వాత వచ్చిన చక్రవాకం సీరియల్ కూడా అంతే. ఓ సీరియల్ ద్వారా ఆ సీరియల్లో నటించిన ఆర్టిస్టులు ఓ సినిమా రేంజ్లో స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, మంచి గుర్తింపుని, ఎన్నో అవకాశాలని కూడా దక్కించుకున్నారు. ముఖ్యంగా చక్రవాకం సీరియల్లో నటించిన సీరియల్ ఆర్టిస్టుల విషయంలోకి వెళ్తే కీలక పాత్రలు పోషించే హీరో పాత్ర ఇంద్రనీల్ కావచ్చు, హీరోయిన్ గా ప్రీతి అమీన్, ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో లేడీ విలన్ గా ఇప్పటి లేడీ విలన్లని అందరినీ ఇన్స్పైర్ చేసిన క్యారెక్టరే చక్రవాకం సీరియల్లో హీరోకి మరదలుగా నటించిన గాయత్రి క్యారెక్టర్. నిజంగా ఆ క్యారెక్టర్లో లీనమైపోయి నటించింది ఆ సీరియల్ యాక్ట్రెస్ పావని. ఏళ్లు గడిచినా ఇప్పటికీ ఆ సీరియల్ చూస్తూ ఉంటే అబ్బాయి ఏం నటించింది ఈమె అని అనిపిస్తుంది. మరి అలాంటి పావని చక్రవాకం సీరియల్లో తన నటనతో ప్రేక్షకుల్ని అలరించి చిరస్థాయిగా గుర్తుండిపోయింది. ఆ తర్వాత ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లోనూ, అంతేకాకుండా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా, హీరోయిన్లకి ఫ్రెండ్గా, చెల్లెలి పాత్రలోనూ కనిపించి అలరించింది. ఓ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలనిజాన్ని పండిస్తూ గాయత్రి క్యారెక్టర్లో మనలందరినీ అలరించిన మరి అప్పటి పావని ఏమైపోయింది, ఎలా ఉందో, ఇప్పుడు ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. ఈరోజు ఈ వీడియోలో మనకి చక్రవాకం సీరియల్తో అలరించిన ఆ సీరియల్ యాక్ట్రెస్ పావనికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. పావని వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే పావని తండ్రి పేరు పిల్లాల కృష్ణమూర్తి గారు. ఈయన ఆ రోజుల్లోనే తెలుగు దూరదర్శన్లో ప్రసారమైన పలు టెలి సీరియల్స్కి దర్శకత్వం వహిస్తూ దర్శకుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే పావని కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా దూరదర్శన్లోకి అడుగుపెట్టడం జరిగింది. పావని మాత్రమే కాదు, పావని అక్క శ్రావణి కూడా దూరదర్శన్లో సీరియల్ యాక్ట్రెస్గా, అంతేకాకుండా వెండితెరపై సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో సినిమాలలో నటించింది. ఇలాంటి నేపథ్యంలోనే రాజమౌళి గారు మొట్టమొదటిసారిగా దర్శకత్వం వహించిన తెలుగు డైలీ టీవీ సీరియల్ శాంతి నివాసంలో నటించే అవకాశం రావడం జరిగింది పావని అక్క అయిన శ్రావణికి. అలా శ్రావణి డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా, ఆ తర్వాత ఈటీవీలోను జెమినీలోను ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూనే వెండితెరపై ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా, లీడ్ యాక్ట్రెస్గా కనిపించింది. ఇక పావని విషయంలోకి గనక వెళ్ళినట్లయితే పావని మొట్టమొదటిసారిగా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా నటించిన మొదటి సీరియలే చక్రవాకం.
ఈ సీరియల్లో ఓ నెగిటివ్ షేడున్న పాత్రలో హీరోకి మరదలుగా గాయత్రి క్యారెక్టర్లో నటించింది. మొదటి సీరియల్లోనే తన నటనతో ప్రేక్షకులను అలరించడం మాత్రమే కాదు, ఎంతగా లీనమైపోయింది అంటే ఓ విలనిజాన్ని పండించడంలో ప్రతి ఒక్కరూ గాయత్రి కనిపించింది అంటే అప్పట్లో తిట్టుకోని ప్రేక్షకుడు ఉండడు. అలా విలనిజాన్ని పండించి చక్రవాకం సీరియల్ ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకున్న పావని కూడా తరువాత ఈటీవీలో ప్రసారమైన పలు సీరియల్స్లో నటించింది. ఇక ఇలా సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తున్న సమయంలోనే హైదరాబాద్కి చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. అలా చక్రవాకంతో మనందరికీ ఇప్పటికీ గాయత్రి క్యారెక్టర్లో గుర్తుండిపోయిన మరి ఆ పావని ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. పావని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు వెండి తెరపై కానీ అటు బుల్లితెరపై కానీ కనిపించలేదు. ప్రస్తుతానికి ఆవిడ హైదరాబాదులోనే ఉంది. ఆమెకి ఇద్దరు పిల్లలు. ఆ విధంగా ఒకప్పుడు చక్రవాకం సీరియల్లోని గాయత్రి క్యారెక్టర్లో బావంటే పడి చచ్చిపోయే మరదలుగా పూర్తి నెగిటివ్ షేడున్న పాత్రలో బావ కోసం ఎంతకైనా తెగించి విలనిజాన్ని పండించే లేడీ విలన్గా అప్పటి ప్రేక్షకులని బాగా అలరించి నేటికీ గుర్తుండిపోయిన ఆ పావనిని గనక ఇప్పుడు చూస్తే ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే ఇప్పుడు కూడా అలానే ఉంది. ఓ ఇద్దరు పిల్లల తల్లి అయినా ఇంకా అలానే అప్పటి అందంతోనే అలరిస్తోంది. ప్రస్తుతానికి తన వ్యక్తిగత జీవితంలో తన కుటుంబము, తన భర్త బాధ్యతతో చాలా బిజీగా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తోంది మన గాయత్రి. ఇదిలా ఉంటే గాయత్రి మాత్రమే కాదు, గాయత్రి అక్క శ్రావణి కూడా Telugu daily T V serial actress అన్నమాట. మొత్తానికి చక్రవాకం సీరియల్తో మనల్ని అందరినీ అలరించిన పావనికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చి అందరినీ ఇంకొకసారి చక్రవాకం గాయత్రిని గుర్తు చేసుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.